హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. లైవ్లో వచ్చినందుకు very very thank you. Thank you my dear friends, లైవ్లోకి వచ్చినందుకు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. వచ్చాడు వచ్చిపోండి, వచ్చేవాళ్ళు రండి. ఫ్రెండ్స్ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి.
కామెంట్ చేయండి, రాయండి, రాసి పంపించండి మెసేజ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. Thank you లైవ్లోకి వచ్చినందుకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయి, మాట్లాడతా, లేకపోతే లేదు. హాయ్ అన్న, ఎలా ఉన్నావు రవి అన్న? Thank you. అది హాస్పిటల్ని ఏమైందన్న? నేను వర్క్ ఉండి కొద్దిగా వెళ్ళి చాలా లేట్ అయింది. నేనే ఇందాక వచ్చిన, జస్ట్ ఒక గంట సేపు అయింది వచ్చి ఇంటికి వచ్చి. అబ్బాయిని ఇక్కడే ఉంచినారా, అక్కడ తీసుకొని పోయినారా అన్న నీలోఫర్కి? Thank you అన్న, లైవ్లో జాయిన్ అయినందుకు very very thank you. Comment చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. దేవుడా, డబల్ ట్యాప్ ఇయ్యన్న, లైక్ వస్తుంది నాకు. 2 టైమ్స్ స్క్రీన్ మీద టచ్ చేయి, లైక్ వచ్చేస్తుంది.
తీసుకుపోయినారా? ఓకే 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 అన్న. నేను అనుకోకుండా కొద్దిగా నాకు ఫోన్ కాల్ వచ్చింది. అబ్బాయి వాళ్ళ డాడీకి చెప్పినాను నేను, అన్నా ఇట్లా వెళ్తున్నాను నేను అంటే, సరే సరే ఏం కాదు అన్నాడు. భయపడద్దన్న, ధైర్యంగా ఉండు, పిల్లోడు మాట్లాడుతున్నాడు నడుస్తున్నాడు అంటే ఇంకా దానికి భయపడాల్సిన అవసరమే లేదంటే సరేలే అన్నాడు. అయితే సీనన్న ఇప్పుడు అక్కడ ఉన్నాడా, ఇంటికి వచ్చేసినాడా? కామెంట్ చేయి రవి వీరపాగ బ్రదర్. సీనన్న హాస్పిటల్ దగ్గర ఉన్నాడా లేకపోతే ఇంటికి వచ్చినాడా? ఫ్రెండ్స్ హైలో ఉండొద్దు, కామెంట్ చేయండి. నా షార్ట్ వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా షార్ట్ వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా దాంట్లో కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఈరోజు మనకి 200 మంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. చాలా చాలా సంతోషం. ఓకే బ్రదర్, నువ్వు నేను వెళ్ళిపోయిన తర్వాత ఎంతసేపటికి వచ్చేసినావు బ్రదర్? నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎంతసేపటికి వచ్చావు అక్కడి నుంచి? ఎక్కడ మన ఈసీఎల్ నుంచి నువ్వు కానీ పోయినావా గాంధీ హాస్పిటల్కి? సారీ, అది నీలోఫర్ హాస్పిటల్కి నువ్వు కానీ వెళ్ళావా లేకపోతే ఈసీఎల్ నుంచి వచ్చేసినావా ఇంటికి? ఫ్రెండ్స్ కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా షార్ట్ వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు మళ్ళీ నేను కనెక్ట్ అవుతాను. ఎప్పట్లాగే మీరు రండి. ఛానల్ పెట్టినప్పుడు ఫ్రెండ్స్, ఇది నా second channel. First channel Gmail password recover కాక ఆ ఛానల్ హోల్డ్లో ఉంది. ఇది నా second channel lovely JAYARAM official. నా ఫస్ట్ ఛానల్ JAYARAM official. ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నేను మీకు రిటర్న్ కనెక్ట్ అవుతాను. వన్ సెకండ్ లైవ్లోకి వచ్చినందుకు అందరికీ thank you. Ravi brother, ECL నుంచి నువ్వు ఇంటికి వచ్చేసినావా లేకపోతే అక్కడికి ఆసుపత్రికి వెళ్ళావా? ఫ్రెండ్స్ కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది ఇక్కడ నాకు. నా షార్ట్ వీడియోస్ చెక్ చేయండి, మీకు నచ్చితే కనెక్ట్ అవ్వండి, నేను రిటర్న్ కనెక్ట్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా సంతోషం లైవ్లోకి వచ్చినందుకు, వచ్చి చూసి వెళ్తున్నందుకు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను రిటర్న్ మీకు కనెక్ట్ అవుతాను. ఎవరైనా సరే ఛానల్ పెట్టిన వాళ్ళు మాత్రం దయచేసి నిరుత్సాహపడకండి. ఎందుకంటే విజయం అంత త్వరగా రాదు, టైం పడుతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. ఛానల్ పెట్టినమ్మంటే నేను పైకి వెళ్ళిపోవాలంటే అవ్వదు, చాలా టైం పడుతుంది. కాకపోతే ఓపికతో ఉండాలి, చాలా కష్టపడాలి. మంచి మంచి షార్ట్ వీడియోలు తీయండి, అప్లోడ్ చేయండి, లాంగ్ వీడియోలు తీయండి. అప్పుడప్పుడు లైవ్ లేక రండి, మాట్లాడండి. కొత్తగా వచ్చే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అది నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్. కొత్తగా వచ్చే వాళ్ళు డబుల్ ట్యాప్ ఇవ్వండి. Thank you. నాకు ఇంకొక లైక్ వచ్చింది, అది ఎవరిచ్చారో తెలీదు. ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టైం ఎంత అయింది ఇప్పుడు? కరెక్ట్గా 7 అవుతుంది ఫ్రెండ్స్. టీ ఏమైనా తాగినారా లేదా? చాలా చాలా thank you friends, మీరు లైవ్లోకి వచ్చినందుకు. Thank you friends, ఇంకొక లైక్ ఇచ్చినందుకు. మూడో లైక్ వచ్చింది. Very very thank you. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు నోటిఫికేషన్ వస్తుంది, తిరిగి నేను మిమ్మల్ని కనెక్ట్ అవుతాను. ఫ్రెండ్స్ కామెంట్స్ అన్నీ స్ట్రక్ అయిపోయినాయి ఫ్రెండ్స్, నాకు కూడా తెలీదు ఇంతసేపు స్ట్రక్ అయిన విషయం, ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను. కుమారి గారు వెరీ వెరీ thank you అండి. బాగున్నానండి, మీరు ఎలాగున్నారు? ఓ God. Vicky Babu very very thank you పలకరిస్తున్నందుకు. Third like మీరు ఇచ్చినారు. సారీ అండి, అసలు నాకు తెలియదు కామెంట్లు వస్తున్నాయని, స్ట్రక్ అయిపోయింది టోటల్గా. ఇప్పుడు కామెంట్లు ఫిల్టర్ చేస్తే తెలిసింది. ఫ్రెండ్స్ హైలో ఉండకండి. Very very thank you Vicky Babu. ఎప్పుడు మీరు ఎప్పట్లాగా నా లైవ్లోకి రావాలి, నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా లైవ్ కేవలం గంట సేపే ఉంటుంది. ఇప్పుడు 13 నిమిషాలు అయింది నా లైవ్. కేవలం 1 అవరే ఉంటుందండి. మీరు నాకు కనెక్ట్ అవ్వండి, నేను తిరిగి మళ్ళీ మీకు కనెక్ట్ అవుతాను. మీకు కూడా సపోర్ట్ చేస్తాను, మీ లైవ్కి వస్తాను, కామెంట్లు చేస్తాను, సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చెప్పండి, ఇంకా ఏం చేస్తారు మీరు? ఫ్రీ టైంలో ఏం చేస్తారు మీరు? ఛానల్ రన్ చేస్తున్నందుకు వెరీ వెరీ thank you. మీరందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు thank you. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విక్కీ బాబు గారు ఎప్పుడు రావాలి, సపోర్ట్ చేయాలి. మీరు కూడా ఎప్పుడైనా సరే చిన్న ఛానల్లో ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఏ ఛానల్ వాళ్ళైనా కానీ ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి ఒక్క మనిషి మనకి అవసరమే. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి. ఒక్కరు చూస్తున్నారు లైవ్లో, very very thank you. Comment చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. వచ్చినందుకు, లైవ్లోకి వచ్చినందుకు very very thank you friend. Comment చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి, నాకు లైక్ వస్తుంది.
ఫ్రెండ్స్ సైడ్లో ఉండకండి. వెరీ వెరీ thank you లైవ్లోకి వచ్చినందుకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డబల్ ట్యాప్ ఇవ్వండి. చాలా సంతోషం లైవ్లోకి వచ్చి వెళ్ళిపోతున్నందుకు. వెరీ వెరీ thank you. మీరందరూ అట్లా వచ్చి అలా వచ్చి అలా వెళ్ళిపోయినా నాకు హ్యాపీనే. మొత్తానికి లైవ్కి వచ్చి ఒక్క సెకండ్ ఉండి వెళ్ళిపోయినా కానీ చాలా హ్యాపీ. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు వచ్చే వాళ్ళు కామెంట్ చేయండి. ఎప్పుడైనా ఒకసారి వచ్చే వాళ్ళు వెళ్ళిపోండి. Thank you friends వెళ్ళిపోయినందుకు. ఫ్రెండ్స్ కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శివ మంజుల thank you అండి. ఎవరో తెలియదు, ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు. శివ మంజుల ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నెక్స్ట్ టైం నేను కనెక్ట్ అవుతాను. నాకు షార్ట్ వీడియోలో కామెంట్ చేయండి, చూస్తాను ఇప్పుడే. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఛానల్ లేదా శివ మంజుల గారు 3112 మీరు కామెంట్ చేయండి. నో ఛానల్ ఇక్కడ ఏం నాకు లేనట్టు అనిపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీకు రిటర్న్ కనెక్ట్ అవుతాను నేను. నాకు షార్ట్ వీడియోలో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్, 1 అవర్ వచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు 100% నేను రిటర్న్ కనెక్ట్ అవుతాను. ఇంకా నాకు ఈజీ అవ్వాలంటే దయచేసి మీరు నాకు షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టండి. నా షార్ట్ వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. Thank you friends. మీరు కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కనెక్ట్ అవుతాను నేను షార్ట్ వీడియోస్లో. దయచేసి మీరు ఎప్పుడైనా సరే నాకు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను ఫ్రెండ్స్. అన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం చేసుకోండి. నా షార్ట్ వీడియోస్ చూడండి, మీకు నచ్చకపోతే ఓకే. ఓకేనా ఫ్రెండ్స్? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చే వాళ్ళు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది ఎవరు వస్తున్నారు అనేసి. అలాగొచ్చి అలాగ వెళ్ళిపోతే అర్థం కాదు.
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాలామంది వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. మరి లైవ్ ఫినిష్ చేసిన తర్వాత తెలుస్తుంది ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఏం కథ అనేసి. శివ మంజుల గారు ఉన్నారా వెళ్ళిపోయారా? కామెంట్ చేయండి, ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సరే, లైక్ ఇచ్చే దేవుడు ఎరుగు, లైక్ ఇవ్వకపోయినా నష్టం ఏం లేదు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, రిటర్న్ మీకు కనెక్ట్ అవుతాను. ఎప్పుడో కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు వచ్చే వాళ్ళు లైక్ ఇవ్వండి. ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. రాకపోయినా బాధ లేదు, చూడకపోయినా బాధ లేదు. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ నచ్చితే లైక్ ఇవ్వండి, డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, డబల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డబల్ ట్యాప్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంటే కదా, హాయ్ బాయ్ ఏదో ఒకటి రాయండి, నాకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, శివ మంజుల గారు వచ్చారు, హాయ్ అని పెట్టారు. 3112 వాళ్ళ ఛానల్ అయితే లేదు ఇక్కడ చూస్తే. కనెక్ట్ అవుదామంటే ఏమో లేదు, ఛానల్ ఉందేమో కానీ ఇక్కడైతే నాకు చూపెట్టడం లేదు. ఓకే, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అంటే తెలుసా తెలియదు, కొంతమందికి తెలియదు, కొంతమంది తెలుసు, మళ్ళీ తప్పుగా అనుకోకండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి చాలు. My dear friends, subscribe చేసుకోండి, కామెంట్ ఇవ్వండి, డబల్ ట్యాప్ ఇవ్వండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ ఇవ్వండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముగ్గురు వచ్చినారు, ముగ్గురు ఇచ్చినారు లైక్. విక్కీ బాబు ఇచ్చారు, కుమారి గారు ఇచ్చారు, రవి వీరపాగ, వీళ్ళు ముగ్గురు ఇచ్చారు లైక్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ ఇవ్వండి. Very very thank you friends లైవ్లోకి వచ్చి జాయిన్ అయినందుకు.